ప్రజా సమస్యల కోసం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చినా, మాజీ మంత్రి కేటీఆర్, హరీష్ రావుతో పాటు ఏ ఎమ్మెల్యేలు వచ్చినా అపాయింట్మెంట్ ఇస్తానని ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అన్నారు. ఒకవేళ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఎప్పుడైనా రావచ్చని, ప్రజా సమస్యలను తన దృష్టికి తీసుకువస్తే పరిష్కరించేందుకు తమ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు.
ఎవరు ఎమ్మెల్యేలు అడిగినా ముఖ్యమంత్రిగా అపాయింట్మెంట్ ఇస్తా. కేసీఆర్, హరీష్, కేటీఆర్ కూడా ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని కలవచ్చు. ఒకవేళ వాళ్ళ అపాయింట్మెంట్ అడిగిన సందర్భంలో నేను అందుబాటులో లేకపోతే మా ఉప ముఖ్యమంత్రి గారు కూడా అందుబాటులో ఉంటారు. స్పష్టంగా ప్రజల సమస్యల్ని పరిష్కరించడానికి ప్రతిపక్ష ప్రజాప్రతినిధులుగా వాళ్ళు ఎప్పుడైనా రావచ్చు, కలవచ్చు, ప్రజా సమస్యలు మా దృష్టికి తీసుకురావచ్చు. వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వం ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఇప్పుడే ఏకగ్రీవ తీర్మానం చేసి అధిష్టానానికి అప్పచెప్పినాము. తప్పకుండా మీరు అడిగిన ప్రశ్నను అధిష్టానాన్ని అడిగి సమాధానం మీకు చెప్తాం. మొన్నటి ఎన్నికలలోనే బొక్కలు ఇరగొట్టి బోర్లు పడేసారు ప్రజలు. ఎవరు ఆయననే కదా వేసింది, ఇంకా వీళ్ళేది చెప్పేది. కాబట్టి ప్రజలు ఈడ హరీష్, కేసీఆర్ లేకపోతే కేటీఆర్ కాదు, లేకపోతే వాళ్ళ మీద నేను కాదు, తెలంగాణ ప్రజలు, తెలంగాణ యువకులు సిద్ధంగా ఉన్నారు ఎప్పుడొచ్చినా కూడా బోన్లు వేయడానికి. కాబట్టి వాళ్ళంతటా వాళ్ళు డబ్బా కొట్టుకోవడం తప్ప ప్రజల దగ్గర ఏముందా? కామారెడ్డినే చిత్తుకోడిపోయిండు కేసీఆర్. ఏది కేసీఆర్ మాట్లాడేదేంది, నేను వినేదేంది? పిల్లి శాపనార్థాలకు ఉట్టి తెగిపడుతుందా? పిల్లులు శాపనార్థం పెడుతూనే ఉంటాయి. ఉట్టి మీద పాలు ఉంటే తాగనికి అందుబాటులో లేకపోతే పిల్లి కింద కూర్చొని శాపనార్థాలు పెడుతుంటది. ఏమున్నాయి వాళ్ళ గురించి మాట్లాడుకో.